Good morning students, నేను మీ గణేష్ సార్. ఈ క్వశ్చన్ అనేది 10th class board ఎగ్జామ్లో మనకి యూజ్ఫుల్గా ఉంటుంది. ఈ క్వశ్చన్ అనేది రియల్ నెంబర్స్ సంబంధించి ఐఐటి క్వశ్చన్. ఇది ఐఐటి క్వశ్చన్. ఈ క్వశ్చన్ ఒకసారి పరిశీలించినట్టయితే find the remainder when the square of any prime number greater than 3 is divided by 6 అన్నాడు. ఫైండ్ the remainder అన్నాడు, రిమైండర్ కనుక్కోమంటున్నాడు. When the square of any prime number, ఒక్క ప్రైమ్ నెంబర్ తీసుకొని స్క్వేర్ చేసినట్టయితే ఆ ప్రైమ్ నెంబర్ కూడా గ్రేటర్ దాన్ 3 అన్నాడు. అంటే 3 కన్నా పెద్దది తీసుకోవాలి, అంటే 5 తీసుకోవాలి. 5 తీసుకొని దాన్ని స్క్వేర్ చేయాలి. 5 స్క్వేర్ అంటే 25. ఈ 25ని డివైడెడ్ బై 6 అన్నాడు. ఈ 6తో డివైడ్ చేయాలి. 6తో డివైడ్ చేస్తే ఏమొస్తుంది? 25ని 6 4 జా 24, రిమైండర్ అనేది 1 వస్తుంది. అంటే ఆప్షన్ ఏ ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. మరి అన్ని ప్రైమ్ నెంబర్స్కి అలా చెందుతుందా లేదో ఒకసారి చెక్ చేద్దాం. 5 తర్వాత వచ్చే ప్రైమ్ నెంబర్ 7, 7ని స్క్వేర్ చేసినట్టయితే 49. ఈ 49ని కూడా 6తో డివైడ్ చేయండి. 49ని 6తో డివైడ్ చేస్తే 6 8 జా 48, ఇంకా రిమైండర్ 1 వచ్చింది. అంటే ప్రతి సందర్భంలో కూడా greater than 3 prime number choose చేసుకుంటే దాన్ని స్క్వేర్ చేసి 6తో డివైడ్ చేస్తే మనకి రిమైండర్ అనేది 1 రావడం జరుగుతుంది. కాబట్టి మన ఆన్సర్ అనేది ఏ అవుతుంది. ఈ క్లాసులు చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మీకు నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా 10th class board ఎగ్జామ్కు ఉపయోగపడే రీతిలో టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెస్ కూడా నిర్వహించడం జరుగుతుంది. వాటి యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వాటిని కూడా మీరు లింక్ క్లిక్ చేసి మీరు వీడియోస్ పొందవచ్చు. Okay, thank you.